Hello viewers, welcome to our new world Tara travel talkies. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సైక్లోన్ మొంథా గురించి. అది మొత్తం కోస్టల్ ఏరియాస్లో ఉన్న ఒడిశా, ఆంధ్ర, తమిళనాడులో పద్దెనిమిది లక్షల మందిని ప్రభావితం చేసింది. సో దీనికి మాకు ఏంటి సంబంధం అనుకుంటున్నారా? విషయం ఏంటంటే మా తారా థర్డ్ బర్త్డేని మేము Odisha and Andhra road trip మీదుగా ప్లాన్ చేశాము. పూరి జగన్నాథుని బ్లెస్సింగ్స్తో తన బర్త్డేని స్టార్ట్ చేసి చాలా స్పెషల్గా ఆ రోజుని గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం మా బంగారికి. సో అలాగే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. కానీ జస్ట్ టూ త్రీ డేస్ ముందే ఈ సైక్లోన్ న్యూస్ వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయిపోయాం విన్న వెంటనే. కానీ వెళ్ళాక అక్కడ చిక్కుకోకుండా జగన్నాథుడే కాపాడాడు అనిపించింది. ఆ రకంగా ఆయన బ్లెస్సింగ్స్ మా పాపకి మాకు అందాయని మేము నమ్ముతున్నాము. సో what next, ఎలా తన బిగ్ డేని స్పెషల్గా చేయాలని చాలా చాలా ఆలోచించాము. ఈ సైక్లోన్ వల్ల మాకు చాలా తక్కువ ఆప్షన్స్ వచ్చాయి. ఎక్కువ ట్రావెల్ లేకుండా అనుకోకుండా ఒక యూనిక్ ప్లేస్ అయితే దొరికింది. అది ఇండియాలోనే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనమాట. ఇంకా ఇండియాలోనే ఎక్కడా లేని చోటు అంటే ఆబ్వియస్లీ స్పెషల్ కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అరేంజ్ చేసేసాము. మరి మా యువరాణి గారి రోజుని చూసేద్దాం రండి. యాక్చువల్లీ తను లేచే టైంకి బెడ్రూమ్ అంతా ఫుల్ బెలూన్స్తో నింపేసి తనని సర్ప్రైజ్ చేద్దాం అనుకొని ముందుగానే స్టార్ట్ చేసాం. కానీ తనకి ఏదో జరుగుతుంది అని తెలిసిందో ఏంటో అన్నట్లు రోజు లేచే కంటే రెండు గంటల ముందే లేచేసింది. సో మా తార లేబోతుంది అని ఫాస్ట్లీ ఇలా కవర్ చేసేసాం. తన కళ్ళల్లో ఆనందం చూడడానికి రెడీగా ఉన్నాము. ఏమైనా ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు చాలా ప్రీషియస్ కదా. అలా మా తార ఆటలు పాటలతో రెడీ అయిపోయింది. వాళ్ళ నాన్న కొన్ని స్వీట్స్ తెప్పించి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చి వస్తామని తీసుకెళ్ళాడు తనని. మా చిన్నప్పుడు ఇలాగే పక్కన ఇళ్ళకి వెళ్ళి ఇచ్చేవాళ్ళం. ఆ రోజుల్లో అయితే ఆశ, శక్తి, మెలోడీ భలే ఉండేవి కదా. నైంటీ కిడ్స్కి అయితే అదొక ఎమోషన్. ఆ రోజుల్లో అయితే గుర్తొచ్చేలా చేశారు ఈయన. ఆ మూమెంట్స్ని క్యాప్చర్ చేయడం కుదరలేదు, కానీ మా తార ఎగ్జైట్మెంట్ అండ్ హ్యాపీనెస్ అయితే మా గుండెల్లో నిండిపోయింది. ఇక తన రోజుని సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్దాం పదండి.
ఎలా ఉంది నీకు ఇది? బాగుందా? నచ్చిందా? చిన్నప్పుడు అది. ఓకే, చిన్నప్పుడు కూడా ఇలానే ఊగుతుంటివా నువ్వు?
సో మా ఇషుకి ఇవాళ చాలా షార్ట్స్ తీసామన్నమాట. చూడండి, ఆఫ్టర్నూన్ ఒక డ్రెస్కి ఒక కైండ్ ఆఫ్ బ్యాండ్స్ వేసాను, ఇవి ఇలా వేసాను అనమాట. సో ఇప్పుడు చూడండి ఈ డ్రెస్కి మా పాపకి లుక్ అట్ this, ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి తెలుసా. ఇవి యూజువల్గా మనకి ఎలా ఉంటాయి చెప్పండి, ఇవి జస్ట్ ఇలా వస్తాయి కదా. ఇప్పుడు క్లిప్స్ ఏంటంటే ఇప్పుడు మా పాప అసలు ఆగదనమాట ఇంకా. సో అలా చూడండి, వెరీ క్యూట్ అసలు. మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే ఎవరైనా ఇవి తీసుకోండి. Looks very cute, seriously I'm loving this cute is so cute these are. Just look here, come have a closer look. చూడండి, TikTok clips are somehow ఏమంటారు real name I don't know, I'm not sure. Just ఈ క్లిప్స్ ఇలా తీస్తే అండ్ చూడండి, very pretty right? Yes. And Ishu కోసం ఇంకా ఏం తెచ్చానంటే scrunchies. So these scrunchies and this నేను ఇప్పుడు ఇషుకి somehow I'm trying to have a new look all together for her birthday. See you, let's see how she looks.
నేను ఒకవైపు తారాని రెడీ చేస్తూ ఉన్నాను ఉన్నాను. కిందేమో మా అమ్మ, నాన్న, తమ్ముడు, మరదలు వాళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా రాణివారితో పాటు అందరం కలిసి కిందకి వస్తున్నప్పుడు కెమెరా ఇష్యూ అయిపోయి క్యాప్చర్ అయితే ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో అయిపోయింది.
తన కోసం తన పిన్ని అండ్ అక్క లండన్ నుండి గిఫ్ట్స్ని, కేక్ని ఆర్డర్ చేశారు. సో ఆ కేక్తో పాటు మేము స్పెషల్లీ చేయించిన కేక్ని కూడా ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా, తిందామా అని మా తారా వెయిట్ చేసిన క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ క్యాప్చర్ అవ్వలేదు. But it's okay. ముందుగా చెప్పినట్లు అన్నీ మా గుండెల్లో ఉండిపోయాయి. ఈ థర్డ్ బర్త్డేకి తనకి అన్నీ అర్థమవుతున్నాయి. సో తాను కూడా ఫీల్ అయింది ఎమోషన్స్ని. ఇది మాకు పెద్ద మైల్ స్టోన్ యాజ్ పేరెంట్స్, చాలా మెమరబుల్. తన కోసం తనకిష్టమైన కొన్నిటిని గిఫ్ట్స్గా అక్కడక్కడ పెట్టి ట్రెజర్ హంట్ ప్లాన్ చేశాము తన పిన్ని పంపిన గిఫ్ట్స్తో పాటుగా. Let's go.
ఈ ట్రెజర్ హంట్ అయ్యాక అందరం కలిసి డిన్నర్ చేసి తార కోసం వాళ్ళ నాన్న ప్లాన్ చేసిన ఫైనల్ సర్ప్రైజ్ కోసం లాన్కి వెళ్ళాం. ఆకాశంలో చందమామ వెలుగుతో పాటు మా తార పుట్టినరోజు వెలుగులు కూడా తాకాలని, నిండాలని వాళ్ళ నాన్న ఇలా రంగు రంగుల కాంతులతో నింపేశారు ఆకాశాన్ని, తారని, మా హృదయాల్ని కూడా. హ్యాపీ హ్యాపీ బర్త్డే తల్లి. ఈ ప్రయాణంలో మీరు కూడా భాగం అవ్వాలని కోరుకుంటోంది మన Tara travel talkies. Please do share, subscribe and support us. Thank you so much. ఈ crystal house full tour vlog మేము త్వరలో రిలీజ్ చేస్తాము. Please stay tuned. Bye.